హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆఫర్ అయితే పెట్టేస్తున్నాను, హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. మొన్న 360 రూపాయల డ్రెస్సెస్ మట్టుకి చాలా మంది అడుగుతున్నారు. దాంట్లో అయితే నా దగ్గర చూపించడానికి కూడా ఒక్క పీస్ కూడా లేదండి, కంప్లీట్గా మొత్తం అయిపోయినాయి. ఆఫర్ ఏంటంటే మనకి ఇవాళ ఏ తీసుకున్నా 550 రూపీస్ సూపర్ ఆఫర్ అనమాట. మంచి బ్రాండెడ్ అండి, ఇవి హెవీ క్వాలిటీ ఉంటాయి. వీటిలల్లో వచ్చేసి ఎమ్ ఎల్ ఉన్నాయి, ఎక్సెల్ చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఎక్సెల్ ఎవరికైనా కావాలి అంటే ఫోటో షేర్ చేస్తానండి. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించడం అయితే ఎం చూపిస్తున్నాను, వీటిలోనే సేమ్ ఎల్ ఉంటాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఎమ్ ఎల్ అనేది బాగా సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి, కొంచెం బొద్దుగా ఉన్నా సరిపోవు సిస్టర్. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు, ఎందుకంటే ఈ ఆఫర్ కాబట్టి. ఓకేనా? 3 పీస్ సెట్ అండి. ఇంత సూపర్ ఆఫర్ అనేది మీకు మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ మళ్ళీ చిన్న సైజులు అయితే మేము తెప్పించాము, ఎందుకంటే చిన్న సైజులు అనేది ఇంకా తగ్గిస్తున్నాము. చాలా మంది అడుగుతున్నారు, రమ్యక ఎందుకు చిన్న సైజులు తగ్గిస్తాము అని అంటున్నావు అని అడిగారు. అందుకే నేను ఏం చెప్తున్నానంటే చిన్న సైజులు అనేది ఏంటంటే సిస్టర్ కొంచెం స్టాక్ మిగిలిపోతుంది అనమాట మా దగ్గర. అన్నీ మనకి ఎక్కువ శాతం XXL, 3XL, 4XL ఆ కస్టమర్స్ ఎక్కువ అనమాట. చిన్న సైజులు వచ్చాక కొద్దిగా మిగిలినా మనకి లాభం అంటే దాంట్లోనే ఆగిపోద్ది కదా సిస్టర్. అందుకని మ్యాక్సిమం ఏంటంటే చిన్న సైజులు ఇవన్నీ ఆపేస్తున్నాము. ఒక 20% ఉంటాయండి ఇక నుంచి. పెద్ద సైజులు ఎక్కువగా ఉంటాయి. XXL, 3XL, 4XL, 5XL అవే తెప్పిస్తానికి రెడీగా ఉన్నాం, అవే తెప్పిస్తాము, అవి దొరుకుతున్నాయి మాకు. అవే ఎక్కువ స్టాక్ అయితే ఇంకా అవే ఉంటాయి అనమాట మన దగ్గర. అందులో శారీస్ పెట్టాము, కిడ్స్ వేర్ కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తాము. ఇంకా ఎమ్ ఎల్ ఎస్ సైజెస్ అనేది చాలా లిమిటెడ్గా దొరుకుతాయి. అంటే నాకు తెలిసినంత వరకు ప్రతి వీడియోకి వచ్చేసి ఒక 10 నుంచి 12, 15, 20 అంతకు మించి అయితే ఏం పెట్టాం, తగ్గించేస్తున్నాము. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. 3 పీస్ సెట్ సూపర్ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వచ్చేసి కొద్దిగా ఉన్నాయి. ఎవరైనా అడిగితే ఫొటోస్ పెడతాను. ఈ రోజు మీరు ఏ డ్రెస్ అయినా తీసుకోండి, జస్ట్ 550 రూపీస్ అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే 50, 3 తీసుకుంటే 70, 4 తీసుకుంటే 80. ఎందుకంటే 3 పీస్ సెట్ కాబట్టి. ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే ఉంటుంది. చక్కగా సేల్ చేసుకున్న వాళ్ళైతే బల్క్ తీసుకొని సూపర్ మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. ఓకేనా? త్వరగా చూసి అయితే బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే అద్దరిపోద్దండి నిజంగా. ఫస్ట్ నేను చూపించేది 38 మెజర్మెంట్లు అండి. ఇవన్నీ 38 మెజర్మెంట్లే. ఇప్పుడు నేను చూపించండి 38. ఇదిగోండి 38. ఎస్ ఎమ్ వాళ్ళు తీసుకోండి, ఎల్ వాళ్ళకి కావాలన్నా నేను ఫోటో షేర్ చేస్తాను. ఓకేనా? ఇదిగోండి పాయింట్. అలాగే చున్నీ కూడా సూపర్ ఉంటుందండి. జస్ట్ 550 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోమాకండి. అన్నీ అయితే ఓపెన్ చేయను, ఇలా చూసి చూపిస్తాను. ఇక చూడండి, చాలా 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 బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. అద్దరిపోయే ఆఫర్ అనమాట. ఈ ఆఫర్ అనేది ఇక మళ్ళీ మళ్ళీ ఇవ్వలేము మేము. ఇది వచ్చేసి ఆర్గంజా అండి. ఆర్గంజా చూడండి, ఆర్గంజా వస్తుందండి ఇది.
చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. 38 మెజర్మెంట్.
ఇది కొంచెం డార్క్ పిస్తా కనబడుతుంది, చెప్పు.
మంచి కాస్ట్లీ పీసెస్ అండి ఇవన్నీ. ఇంకా ఎమ్ ఎల్ సైజెస్ చాలా వరకు తగ్గిపోతాయి. కావాలి అన్నా ఇక దొరకవు మన దగ్గర. చూడండి ఎంత బాగున్నాయో, చాలా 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 బాగున్నాయండి. ఇదిగోండి. పింక్. చూడండి, 38 మెజర్మెంట్లు అండి. సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి సిస్టర్, ఓకేనా? సూపర్ అంటే సూపర్. ఇది చూడండి ఎంత బాగుందో డ్రెస్. అసలు దీని చున్నీ చూడండి ఎంత హైలైట్గా ఉందో. దీని పాయింట్ ఇదిగోండి. పిస్తా గ్రీన్, ఇది ఆరెంజ్ అండి, సారీ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఇది. దీంట్లో ఆర్గంజా ఉంది, రియాన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి చూడండి ఎంత బాగుంది. ఇది రియాన్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఆఫర్ వచ్చినప్పుడే టక్కని తీసేసుకోవాలి సిస్టర్. ఇది ఆరెంజ్ చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి ఎంత బాగున్నాయో. పిస్తా గ్రీన్. చూడండి ఎంత బాగున్నాయో. చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోమాకండి. సూపర్ అంటే సూపర్. అట్లా పక్కన పెట్టాక మంచి ఆఫర్ సిస్టర్, మిస్ చేసుకోమాకండి. ఇది ఆర్గంజా అండి, చూడండి ఎంత బాగుంది. ఇది రియాన్. సూపర్ అంటే సూపర్. చూసారా ఎంత బాగున్నాయో డ్రెస్సెస్. ఇది కూడా ఆర్గంజానే సిస్టర్. ఇది ఎస్ సైజ్ వాళ్ళే తీసుకోండి, ఇది కొంచెం సన్నగా ఉంది, 36 ఉంటుంది. ఇదిగోండి సిస్టర్, ఎస్ సైజ్ వాళ్ళే తీసుకోండి, ఇది సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోద్ది, సరేనా? దీనికి పాయింట్ చున్నీ ఇదిగోండి, చూసే తీసుకోండి. ఇది పక్కన పెడతాను సిస్టర్. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. ఇది కూడా మంచి రియాను.
సేల్ చేసుకునే వాళ్ళకైతే మంచి మార్జిన్తో సేల్ చేసేసుకోవచ్చు అండి. సూపర్ ఉన్నాయి అసలు. ఇది ఆర్గంజా చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి పింక్. అక్క దాన్ని ఒక్కదాన్ని అయితే పక్కన. ఇదిగోండి సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి.
cost చెప్పు.
సిస్టర్ ఈ వీడియోలో మీరు ఏది తీసుకున్నా 550. మీరు ఏదన్నా తీసుకోండి, మంచి ఆఫరు. డ్యామేజ్ గీమేజ్లు ఏముండవు, ఫ్రెష్ ఐటము, జస్ట్ 550 రూపీస్. ఈ ఆఫర్ ఎందుకంటే ఇవి చిన్న సైజులు కాబట్టి ఈ ఆఫర్ పెడుతున్నాము. ఎలాగో కాలేజీలు స్టార్ట్ అవుతాయి కాబట్టి చక్కగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. కాలేజీకి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వేసుకెళ్ళొచ్చు మీకు నచ్చిన డ్రెస్. చూడండి ఎంత బాగున్నాయో.
ఏమైంది?
ఇది ఎంఏ సైజ్ పెద్దగా వచ్చింది.
స్టిక్కర్ చెప్పేసి.
సో లాస్ట్లో ఇవి పంపిస్తాను.
ఆగాగు.
సిస్టర్ గ్రీన్ అండి. పింక్ అండి. ఇది సైజ్ కొంచెం పెద్దగా ఉంది, ఎక్సెల్ సైజ్ వాళ్ళకే వస్తుంది. ఇదిగోండి సిస్టర్.
ఇంకేం?